హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
Hi అండి, నా పేరు నరసింహారావు అండి, బోనగిరి నరసింహారావు, మహబూబాబాద్. ఆ, మేము కుంభమేళ యాత్రకు వెళ్ళాము. చాలా మంచిగా అనిపించిందండి. టోటల్గా మా ట్రిప్ చాలా జాలీగా ఎంజాయ్గా గడిచింది. మొత్తం మా మా ఫ్యామిలీ థర్టీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాము. యాజ్ ఏ ఫ్యామిలీగా టోటల్గా వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి పుష్కర కుంభమేళ యాత్రకు మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇది రేర్ కాబట్టి ఇది చాలా మంచిగా జరిగింది. మా ట్రిప్ చాలా happy. Thank you so much.
Hi అండి, నా పేరు శ్రీదేవి. తను మా హస్బెండ్ అండి, తను మా అక్కయ్య గారండి. మా అక్కయ్య ప్రోద్బలం వల్ల మేమందరం కుంభమేళాకి వచ్చామండి. చాలా బాగుంది. ఒకవేళ మీరు రావాలనుకుంటే కొంచెం వాక్ చేయాల్సి వస్తుంది, కానీ వస్తే మాత్రం మన పూజ మన పుణ్యం వచ్చినట్టే. వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి మనం వచ్చి ఈ దీన్ని సద్వి వినియోగం చేసుకోవాలండి. చాలా బాగా ఉంది.